మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ అజెండా చదవడానికి అనుమతినివ్వడమైనది.
ఒకటి రెండు రెండు సేమ్ అయ్యాయి. అది మంచి ఉద్దేశమే. మొన్న ఒక వారం కింద కూడా మనం ఒక ఛానల్లో చూడడం జరిగింది. ఎక్స్ చైర్మన్ గారు అదేదో భూ కబ్జా అయిందని చెప్పి టీవీ ఛానల్లో కూడా వచ్చింది. గతంలో కూడా ఇంతకుముందు కూడా తెలిపినాము. ఇప్పుడు ఎట్లా క్లీన్ చేయించేది దగ్గర దగ్గర 40 లక్షలు ఖర్చు పెడుతున్నాము. ఇది క్లీన్ అయిపోయిన వెంటనే మొన్న కూడా కమిషనర్ ఒక 2 రోజుల కింద నాకు ఫోటోలు పెట్టినారు. ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళ నుంచి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామన్నారు. అది చాలా సంతోషమే. గవర్నమెంట్ స్థలము మనకు ఒక అడుగు పోయినా ఒక గజం పోయినా నష్టం నష్టమే కాబట్టి మనం వెంటనే ఇప్పుడు క్లీన్ అయిపోతేనే ఇమీడియట్గా దాన్ని ఫినిషింగ్, అది ఎంతైనా ఖర్చు కానీ ఇమీడియట్గా ఫినిషింగ్ చేస్తే నెక్స్ట్ అధికారులకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం ఫినిషింగ్ చేయకుంటే మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా మరీ ఏదో వచ్చినప్పుడు మరీ వాళ్ళు యాక్టివ్ చేసుకుంటారు. కాబట్టి ఈ భూ కబ్జా కాకుండా ఈ క్లీన్ అయిన వెంటనే ఫినిషింగ్ వేయాలని చెప్పి కోరుతున్నాను మేడం. నేను గతంలో కూడా 3 ఏళ్ళ నుంచి కూడా నేను ఒకటే అడుగుతున్నాను. కౌన్సిల్ ఆమోదం ఏదైనా వర్కులు జరగాలంటే కౌన్సిల్ ఆమోదానికే 1 ఇయర్ పడుతుంది. అలా 1 ఇయర్ అయిన తర్వాత మళ్ళీ టెండర్ రావడానికి 2 ఏళ్ళు పడుతుంది. అట్లా సుమారు 3-4 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు టెండర్లు అయిపోయిన తర్వాత నేను ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో ఆయన రాజు, ఆయన్ని చాలా ప్రెస్ చేస్తున్నాను, వర్క్ చేయాలా వర్క్ చేయాలని. ఆయన మొన్నటి వరకు కూడా పండగ అయిపోయిన తర్వాత చేస్తానని చెప్పినాడు. ఇప్పుడు ఏదో అగ్రిమెంట్లు సంతకాలు కావట్లేదు, నేను చేయను అంటున్నాడు. దీనిపైన వివరణ ఇచ్చేదిగా కోరుతున్నాను.
చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, కౌన్సిల్ సభ్యులకు అందరికీ నా నమస్కారములు. ఈ వర్క్ అగ్రిమెంట్ కాలేదని చెప్పారు, అది నేను పరిశీలిస్తాను సార్. పిలిచి తమకి చేసి విన్నవిస్తాను సార్. అది ఎట్లా ఏ విధంగా ఉండేది విషయం నేను చెప్పగలను సార్.
ఇంకా మేము వస్తే ఒక 4 నెలలు, అది మార్చి 18కి మాది అయిపోతుంది కాలపరిమితి. ఇంకా 4 నెలల తర్వాత, 5 నెలల తర్వాత మేము వస్తే కూడా మాకు శాలువా కప్పి బయటకు పంపిస్తారు. మీరు మేము ఎప్పుడు మకాలు చూపించుకోవాలా, వాటిలో ఎప్పుడు తిరగాల మేము? ఇప్పటికే 2-3 ఏళ్ళు అయింది. ఇంత 2 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఇప్పుడు వర్క్ చేయమని అడిగితే ఇప్పుడు కూడా అగ్రిమెంట్ కాలేదంటే దీన్ని ఎట్లా మేము తీసుకోవాలా? మీరు చెప్పింది నాకు ఏం అర్థం కాలే.
అగ్రిమెంట్ మన దగ్గర ఏం పెండింగ్ లేదు సార్.
ఇప్పుడు మరి రాజు అనే కాంట్రాక్టర్ నాది అగ్రిమెంట్ చేస్తే కానీ నేను చేయలేనని ఆయన అంటున్నాడు.
పిలిపిస్తాను సార్, కాంట్రాక్ట్ పిలిపించి తమతో
నేను 1 ఇయర్ నుంచి కాంట్రాక్ట్ని పిలిపిండి, మేము కౌన్సిలర్లు మాట్లాడతాము అని చెప్తున్నాను. అయిపోయి నెక్స్ట్ కౌన్సిల్కి, నెక్స్ట్ కౌన్సిల్కి, నెక్స్ట్ కౌన్సిల్కి అంటూనే ఉన్నారు. ఇంకా మా కాల పరిమితి కూడా అయిపోతుంది. ఇమీడియట్గా నాకు నెక్స్ట్ మంత్ లోపలికి నా వర్కులు సుమారు 8 ఉన్నాయి పెండింగ్. ఇప్పుడు కూడా ఈ లెటర్లు నేను చైర్మన్ గారికి, కమిషనర్ గారికి ఇస్తున్నాను. ఆయన అవన్నీ కూడా రాజు కాంట్రాక్టర్వే. ఆయన ఏమంటున్నాడు, నాకు ఆ అగ్రిమెంట్ మీద సైన్ చేయకపోతే నేను ఏం చేయలేను, నాకు అమౌంట్ రాదు అంటున్నాడు. కాబట్టి నేను ఇప్పుడు లెటర్లు ఇస్తున్నాను. నెక్స్ట్ మంత్ నుంచి కూడా నా వర్కులు చేయకపోతే నా వార్డులో నేను ఉన్నంత వరకు, అంటే ఈ కాల పరిమితి ఉన్నంత వరకు నేను చైర్ పైన కూర్చొని ఇంకా కిందే కూర్చుంటాను. ఇప్పుడే చెప్తున్నాను. అది ఈ రెండు లెటర్లు కూడా ఇస్తున్నాను. దయచేసి మేడం, ఇంకా మాకు టైం కూడా లేదు. నాకు 8 వర్కులు పెండింగ్ ఉన్నాయి వార్డులో. నేను ఎంత చెప్పినా వాళ్ళు ఏదో ఒకటి చెప్పి తప్పిస్తున్నారు మేడం. ఇప్పుడు లాస్ట్కి అగ్రిమెంట్ సందర్భంగా చెప్పిస్తున్నాను. మీరు ఇమీడియట్గా మీటింగ్ అయిపోయినాక ఆయన రాజుని పిలిపించి ఆయన చేస్తాడా లేదా, లేకుంటే ఏం చేయాలా, లేదంటే మాత్రం నేను నెక్స్ట్ మీటింగ్ నుంచి చైర్ పైన కూర్చోను, కిందే కూర్చుంటాను, నిరాహార దీక్ష తెలుపుతాను. కాబట్టి దయచేసి ఇంకా టైం లేదు మాకు 4 నెలల్లో, ఇమీడియట్గా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను మేడం. ఆయన ఏమన్నారు, కమిషనర్ గారు నాకు బిజీ ఉంటారు, దాన్ని నిన్న కూడా ఫోన్లో మాట్లాడారు. మీ మీద చెప్తున్నారు సార్ ఆయన. ఇమీడియట్గా దీనిపైన యాక్షన్ తీసుకోండి, టైం కూడా లేదు.
ఏకీభవిస్తున్నాము. ఎలాగంటే మా వర్కులు కూడా అలాగే నిలబడిపోయినాయి. 3 ఏళ్ల నుంచి రవీంద్రనాథ్ ఠాగూర్ స్కూల్ దగ్గర కాలువ వర్క్ టెండర్ అయ్యి క్యాన్సిల్ అయ్యి మళ్ళీ టెండర్కి వచ్చి జరిగినా కూడా ఇప్పుడు కూడా సేమ్ కృపాకర్ అన్న చెప్పినట్లు మాకు అగ్రిమెంట్ మీద సైన్ కావట్లేదు, మేము చేయట్లేదు అని అంటున్నారు. ఏం సార్ పరిస్థితి? అగ్రిమెంట్ మీద ఎందుకు సైన్ కావడం లేదు? ఎందుకు? మీరు చూసే ఉంటారు, వందాక ఎస్ఎల్ ట్యాక్స్ రోడ్డు వెంబడే తిరుగుతూ ఉంటారు. రవీంద్రనాథ్ ఠాగూర్ స్కూల్ చిన్నపిల్లల స్కూలు. ప్రతిసారి అడుగుతున్నాను, అక్కడ కాలువ బాగలేదు, పిల్లలకి జబ్బులు ఎక్కువ వస్తా ఉన్నాయి, పిల్లలు స్కూల్ కూడా రావడం మానేసినారు, కొంచెం శ్రద్ధ తీసుకొని దాని కాలువ వేయించే చూడండి అని ఎన్నిసార్లు అడిగినా మీరు అవును అంటారు. మేము కౌన్సిల్కి రావడము వెళ్ళిపోవడం జరుగుతుందే కానీ ఆ వర్క్ మాత్రం కావడం లేదు. అది భూమి లెవెల్కి అయిపోయింది కాలువ. నాది అసలే కమర్షియల్ ఏరియా, జనాలు ఎక్కువ తిరుగుతుంటారు, షాప్స్ ఎక్కువ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి ఆడంతా. ఏం సార్? అన్న చెప్పినట్లు ఇంకా మాకు 4 నెలలే టైం ఉండేది. ఎన్నిసార్లు అడగాలి? ఎన్నిసార్లు అడిగినా ఇదే సమాధానమే చెప్తారు. మేము వింటాము, వెళ్తాము. ఆ తర్వాత జనాలు మమ్మల్ని అడుగుతారు, మేము మళ్ళీ మీకు అడుగుతాం. ఎన్నిసార్లు మున్సిపల్ ఆఫీస్కి తిరుగుతున్నానంటే ప్రతి వారంలో 2 సార్లు మున్సిపల్ ఆఫీస్కి తిరిగి అడిగి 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 వెళ్తున్నాను. ఇదే సమాధానమే. డబ్బులు లేవు, ఇది లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. జనరల్ ఫండ్ అంటున్నారు. మళ్ళీ జనరల్ ఫండ్లో మిగతా వర్కులు జరగడం లేదా? మా వర్క్ ఒకటే, డబ్బులు లేవా? జనరల్ ఫండ్ ఉందా? చెప్పండి.
మేడం, పిలిపిస్తాను మేడం.
ఒక కాలు వేయడానికి ఇన్నిసార్లు ప్రెజర్ చేయాలా?
కాంట్రాక్టర్ పిలిపించి అగ్రిమెంట్ చేపించేసి ఇప్పుడే బిగిన్ అయ్యేటట్టు చూస్తాను మేడం.
రాకపోతే మాత్రం నెక్స్ట్ కౌన్సిల్లో అన్నతో పాటు మేము కూడా కింద కూర్చుంటామండి.
లేదు మేడం, తప్పకుండా అగ్రిమెంట్ చేపిస్తాం.
మాకు నెక్స్ట్ కౌన్సిల్ కల్లా కాలు వేసే తీరాల మాకు.
అలాగే మేడం.
ఎన్నిసార్లు అడిగినా ఇదే సమాధానమే, next council, next council. Council పోయి మా పదవి కూడా అయిపోతుంది, కానీ సమాధానం మాత్రం ఇదే చెప్తారు. మీరు శ్రద్ధ తీసుకోరు. ఎన్నిసార్లు తిరిగి తిరిగి సాలైపోతా ఉంది ఆఫీసుల చుట్టూ.
వర్క్ బిగిన్ అయ్యేటట్టు చేస్తాం మేడం. అగ్రిమెంట్ అయిపోతే
ఇదే అక్కడే స్కూల్ దగ్గర ఎస్ఎల్వి టాకీస్ ఉంది సార్, అక్కడ కూడా చెత్త వేస్తా ఉన్నారు. చెత్త పొద్దున్నే వచ్చి ట్రాక్టర్ తీసుకెళ్తా ఉంది సార్, మళ్ళీ చెత్త వేస్తా ఉన్నారు. మనోళ్ళే వర్కర్స్ తీసుకొని వెళ్ళి వేస్తా ఉన్నారు. అదంతా కమర్షియల్ ఏరియా, చెత్త ఫుల్. ఎస్ఎల్వి టాకీస్ అంతా పక్క సైడ్ అంతా చెత్త, అది అట్లే ఉంది. స్కూల్ ఉంది, థియేటర్ ఉంది, బ్యాంకులు ఉన్నాయి. ఆడ మొత్తం చెత్త చెత్త ఉంటుంది. ఆడ కూడా సార్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినాను, అది తీస్తాం చేస్తామంటారు, అది అట్లనే ఉంది. ఏది అడిగినా వర్క్ జరగదు, ఏది అడిగినా చెత్త విషయం అడిగినా జరగదు, కాలువది అడగదు జరగదు, ఏమైనా బోర్ది అడిగినా బోర్ది జరగదు. మహేంద్ర స్ట్రీట్లో బోర్ ఉంది, ఒకసారి చూసి దానికి ట్యాంక్ ఫిక్స్ చేయమని అడిగినా అది జరగదు. పోతున్నాం అంతే
ఉంటుంది, క్లియర్ చేస్తామని చెప్పి.
సార్. తీసినాక గంటకే మళ్ళీ చెత్త ఉంటుంది సార్. అది మన వర్కర్స్ వేస్తున్నారు సార్ అడ
అవును మేడం, అక్కడ షాప్లో కూడా ఇది చేస్తున్నారు. వాళ్ళకు నోటీసులు చేసి దాన్ని ఎత్తుదాన్ని క్లియర్ చేసేస్తాం.
సార్.
చెత్త అయితే క్లియర్ చేస్తాం మేడం, నోటీస్ ఇస్తాము. ఈరోజు ఇక్కడ ఎస్టిమేట్ చెప్పేసి మొత్తం క్లియర్ చేస్తాం. ఇక్కడ ప్రాబ్లం లేకుండా.
ఇంకోటి సార్, శానిటేషన్ విషయంలో సార్, దోమలు ఈగలు విపరీతంగా పెరిగినాయి, ఫ్యాగింగ్ లేదు, దోమల కాలువలో ఆయిల్ బాల్స్ లేవు, ఏం లేవు, దోమల మందు లేదు, ఏం లేదు సార్. అందరికీ రోగాలు వచ్చి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు.
ఎస్ఐ గారు ఫాగింగ్ చేపిస్తాను.
వర్షాల కారణంగా ఆగిపోతుంది. పూర్తి స్థాయిలో అయితే జరగలేదు. వర్షం పడినప్పుడు అయితే ఆగిపోతుంది. మిగతా రోజు చేస్తున్నాము. 37 వార్డులు ఉన్నాయి. 37 వార్డు కవర్ కావడానికి ఇబ్బంది అవుతుంది. ఒకటి రిపేర్లో ఉంది, ఒకటి మాత్రం రన్ అవుతుంది.
ఇప్పుడు నిన్న మొన్నంతా వర్షం లేదు. ఎక్కడెక్కడ చేస్తారు? ఏ వార్డులో చేస్తారు? ఫాగింగ్ చేస్తారు.
నిన్న వచ్చేసి ఐదో వార్డు
3 రోజులు అయింది వర్షం లేదు మనకి.
నిన్న ఐదో వార్డు చేశాం మేడం.
ఎక్కడ
ఐదో వార్డు చేశాము. అంబేద్కర్ నగర్ అక్కడ ఆ ఏరియా చేశాం.
కౌన్సిలర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా?
అక్కడ కౌన్సిలర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, వాళ్ళు కూడా వచ్చారు, చూస్తున్నారు.
ఇంకా
అక్కడ జరిగింది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొన్న మొన్న చేయలేదు.
3 రోజులు పడలేదన్నా. 3 రోజులు ఒకటే వాడ కొట్టినారా?
లేదు మేడం, ఒకటే వార్డే మేడం జరుగుతుంది. రోజు ఒక వార్డు జరుగుతుంది, మూడు వార్డులు జరగవు.
మళ్ళీ
ఒక వార్డు మాత్రం జరుగుతుంది.
3 రోజులు కలిసి ఒక వాడ ఉన్నారా?
లేదు మేడం, నిన్న ఒక్కటే జరిగింది. మొన్న వర్షాలు 3 రోజుల వాతావరణం.
వర్షం లేకున్నప్పుడు కొట్టే ఫాగింగ్ చేయండి మీరు వర్షం లేకున్నప్పుడు.
గారికి నా నమస్కారాలు. అలాగే చైర్మన్ మేడంకి నా నమస్కారాలు. పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు. మా తోటి కౌన్సిలర్లందరికీ నమస్కారాలు. మున్సిపల్ స్టాఫ్కి, మున్సిపల్ ఇంజనీర్లు అయితే మున్సిపల్ మొత్తం నా నమస్కారాలు. సార్ కమిషనర్ గారు, సార్ కమిషనర్ సార్, మా వార్డులో మాకు కూడా ఇంతకు ముందు నుండి 5 వర్కులు నిలబడిపోయినాయి. ఏమన్నా అగ్రిమెంట్ రాలే, బిల్లులు రాలే, ఇదే పరిస్థితి చెప్తూనే ఉన్నాము. ఇంతవరకు మా వార్డులో వర్కులు ఒక 5 జరుపుకోకున్నట్టున్నాయి. దీన్ని తొందరగా తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే మా పదవి కాలం కూడా పోతుంది అన్న ఇందాక చెప్పాడు, మా వదిన చెప్పింది. కౌన్సిల్ లేదంటే ఈ రోజే రద్దు చేసి బంద్ చేసుకొని పోదామండి. చేస్తారా చేయరా? నెక్స్ట్ మీటింగ్ వచ్చేదానికి ఇది మాకు సమాధానం ఇప్పుడే కావాలా, లేదంటే ఇప్పుడే ఈ కౌన్సిల్ రద్దు చేసుకొని పోయేది చాలా మంచిది, బాగుంటుంది అందరికీ. ఏమి వచ్చేది, కూర్చునేది, పోయేది, ఏదో స్వీట్ తినేది పోయేది, ఇంట్లో చెప్పేది, స్వీట్ తిన్నాము వాటిలో పోయేది, వాటిలో వాళ్ళు సమాధానం చెప్తే చచ్చిపోతున్నాం మేము. మాకు తొందరగా చేపిస్తే బాగుంటుంది, లేదంటే కౌన్సిల్ రద్దు చేస్తే పర్వాలేదు. ఉన్నా ఒకటే ఈ కౌన్సిల్ మీటింగ్లో, లేకున్నా ఒకటే. అట్లే దోర్ముట్ల ఏరియా అది 5వ వార్డు ఎక్స్టెన్షన్ చేసి వాటర్ పెట్టినారు. పొగలల్లా లైట్లు పడుతుంటారు. మున్సిపల్ ఆఫీస్ సంబంధం ఉందో లేదో తెలియదు. ఆడ కొంతమందికి నీళ్ళు వాటర్ సరిపోవడం లేదు. వస్తారు మా ఇంటికాడ గల్లా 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 అంటారు. సమాధానం చెప్పారు, మేము చేస్తున్నాము. లేదంటే ఈ కౌన్సిల్ మీటింగ్ రద్దు చేసి పారేయండి, ఇప్పుడే ఈ క్షణమే రద్దు చేసి పారేయండి, ఇంటికాడ పోతాము. లేదా మాకు నెక్స్ట్ మీటింగ్ వచ్చే లోపల మా వార్డులో వర్కులు జరగకపోతే రేపు నేను మీటింగే పెట్టద్దండి. రోడ్లు లేవు, రోడ్లు లేలే, కాలువలు, కలవట్టు అన్నీ నిలబెట్టేశారు. నేను ఎందుకు ఉండాలా చెప్పండి? ప్రతి నెల వస్తూనే ఉన్నాం.